హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Maguva Saree Collections. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోలో వచ్చేసి బ్రాండెడ్ డైలీ వేర్ Georgette sarees అండి. ఇది వచ్చేసి ఫస్ట్ వన్ మనకి బ్లూ కలర్ అండి. మంచి రాయల్ బ్లూ షేడ్లో వచ్చేసింది ఫ్లోరల్ ప్రింట్ అంతా. అండ్ ఈ ప్రింట్ కూడా మనకి బ్లూ షేడే అండి. చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్. అండ్ బార్డర్స్ కూడా వచ్చేసాయి. ఈ saree కి వచ్చేసి బార్డర్స్ కూడా ఇచ్చేసారు. బార్డర్స్ కూడా బ్లూ కలర్లో ఈ షేడ్లో వచ్చేసాయి. saree మొత్తం ఇదే స్టైల్ ఉంటుంది. డైలీ వేర్ Georgette sarees అండి. Three seventy plus shipping charges. Shipping compulsory pay చేయాల్సి ఉంటుంది. ఇది బ్లౌజ్. మీరు బయట కంపేర్ చేసుకోవచ్చు. ఫోర్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో సేల్ చేస్తున్న sarees ఇవి. మంచి బ్రాండెడ్ మెటీరియల్ అండి. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. డైలీ వేర్కి పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మీరు లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకుని కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. Only three seventy plus shipping charges. Daily వేర్లో shipping charges compulsory తీసుకుంటామండి. ఇది వచ్చేసి నెక్స్ట్ వన్ ఎల్లో షేడ్ అండి. ఎల్లో షేడ్లో వచ్చేసిన బ్యూటిఫుల్ saree. మంచి ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చేసారు. ఈ టైప్లో వచ్చేసింది. కట్టుకుంటే చాలా బాగుంటాయండి. అండ్ మనకి లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకుని కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. దీనికి కూడా బార్డర్ వచ్చేసింది. ఈ టైప్లో బార్డర్ ఇచ్చేసారు. చాలా బాగుంది బార్డర్. ప్లెయిన్ బార్డర్లో ఇచ్చేసారు. Three seventy plus shipping charges. Daily wears అండి ఇవన్నీ డైలీ వేర్సే. అండ్ బ్లౌజ్ ఎల్లో కలర్లో బ్లౌజ్ వచ్చేసింది. ఇది పళ్ళు అండి. పెద్దగా డిఫరెన్స్ ఏమీ లేదు పళ్ళు. మీకు ఏ saree నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. డైలీ వేర్ Georgette sarees అండి. Three seventy plus shipping charges. And next beautiful one. దీనిలో కలర్స్ చాలానే ఉన్నాయి. ఇది కూడా ఎల్లో షేడ్ అండి. ఎల్లో షేడ్లో వచ్చేసిన beautiful saree. Different style floral print అనేది ఇచ్చేసారు. ఈ టైప్లో వచ్చేసింది. Daily wear georgette saree three seventy plus shipping charges. ఈ టైప్లో వచ్చేసింది. కట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకొని కూడా బాగుంటుంది. దీనికి బార్డర్స్ రాలేదు. వితౌట్ బార్డర్స్తో వచ్చేసిన beautiful saree three seventy plus shipping charges. ఇది బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి ఈ టైప్లో వచ్చేసింది. Three seventy plus shipping charges. And దీనిలో కలర్స్ కూడా చూపెడతాను. ఇది పింక్ వన్, మంచి పింక్ అండి. డార్క్ పింక్ షేడ్లో వచ్చేసింది. ఈ టైప్ మంచి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసిన బ్యూటిఫుల్ saree. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే చేయాల్సి ఉంటుంది. ముందు పేమెంట్ చేశాకే saree డిస్పాచ్ అవుతుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు part. Three seventy plus shipping charges. And next one అండి. ఇది బేస్ కలర్ వచ్చేసి వైట్ వచ్చింది.
రాయల్ బ్లూ షేడ్ అండి. మంచి రాయల్ బ్లూ షేడ్లో ఫ్లోరల్ ప్రింట్ అనేది డిజైన్ చేశారు. saree మొత్తం మనకి వైట్ బేస్ పై మంచి రాయల్ బ్లూ షేడ్ అనేది వచ్చేసింది. స్కిన్ టోన్ ఎలా ఉన్నా మ్యాచ్ అయ్యే కలర్ అండి. చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఓన్లీ త్రీ సెవెంటీ అండి plus shipping charges. A P and తెలంగాణకి సిక్స్టీ ఫైవ్ ఉంటుంది షిప్పింగ్ ఛార్జెస్. అదర్ స్టేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్. డిటీడీసీ ఉంటే కంపల్సరీ డిటీడీసీకి సెండ్ చేయమని చెప్పండి. పోస్ట్ అయితే చాలా టైం పడుతుందండి. అండ్ పార్సల్స్ కూడా కొన్ని రిటర్న్ వస్తున్నాయి, అందుకే మెన్షన్ చేస్తున్నాను. మీకు డిటీడీసీ అవైలబిలిటీ ఉంటే పక్కన ఊరికి ఇట్లా ఉన్నా కానీ అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకుంటామంటే చెప్పేసేయండి. సిటీ వాళ్ళకైతే డైరెక్ట్ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేస్తారు డిటీడీసీ వాళ్ళు, ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇది బ్లాక్ కలర్ అండి. ప్యూర్ బ్లాక్ పై ఈ టైప్లో వచ్చేసింది. వైట్ కలర్ ప్రింటింగ్ ఇచ్చేసారు. బేస్ కలర్ వచ్చేసి బ్లాక్. బ్లాక్ కలర్స్ కావాలనుకునే వాళ్ళు తీసేసుకోండి. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు. త్రీ సెవెంటీ అండి ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. డైలీ వేర్స్తో మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. ఇది వైట్ ఆపోజిట్, వైట్కి బ్లాక్ కలర్ వచ్చింది. ఇవి లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటాయండి. మీకు ఏ saree నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఓన్లీ త్రీ సెవెంటీ అండి plus shipping charges. Daily wear Georgette sarees three seventy plus shipping charges. మీకు Maguva Saree Collectionsలో డైలీ వేర్ అయితే న్యూ స్టాక్ కంపల్సరీ ఉంటుందండి. ఇది బ్లౌజ్ మీకు డైలీ వస్తూనే ఉంటాయి. డైలీ వేర్ ఎక్కువ తీసుకొస్తామండి. పార్టీ వేర్ కంటే మన దగ్గర డైలీ వేర్ అనేది ఎక్కువ ఉంటుంది స్టాక్. త్రీ సెవెంటీ రూపీస్కే ఇచ్చేస్తున్నాం. Three seventy plus shipping charges. Shipping compulsory తీసుకుంటాము. ఇది పర్పుల్ షేడ్లో వచ్చేసింది. వైట్ బేస్ పై పర్పుల్ షేడ్లో వచ్చేసింది. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. మంచి బ్రైట్ షేడ్, చాలా బాగుంది. బ్రైట్ కలర్ కాంబినేషన్ అండ్ బా బ్లౌజ్ అండి లైట్ పర్పుల్ షేడ్. ఇది పళ్ళు అండి. Three seventy plus shipping charges. Next one వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ప్యారెట్ గ్రీన్, లైక్ చిలకపచ్చ కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కలర్స్ అన్నీ బాగున్నాయండి. అన్ని బ్రైట్ కలర్స్ ఇచ్చేసారు. మనకి ఇంగ్లీష్ షేడ్స్ లాగా కాకుండా బ్రైట్ షేడ్స్ ఇచ్చేసారు. ఈ టైప్లో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ అండి, సేమ్ కలర్లోనే బ్లౌజ్ ఇచ్చేస్తారు. అండ్ పళ్ళు పార్ట్ అండి, పళ్ళు ఈ టైప్లో వచ్చేసింది. And next one blue shade అండి. లైక్ మనకి కృష్ణ బ్లూ షేడ్లో వచ్చేసింది. ఈ టైప్లో ఉంది.
మీకు ఏ saree నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. And cash on delivery option అయితే లేదండి, ఆన్లైన్ పేమెంటే చేయాల్సి ఉంటుంది. ఈ టైపే వచ్చేస్తుంది saree మొత్తం, ఇదే స్టైల్ ఉంటుంది. లైవ్స్ రెగ్యులర్గా చేయట్లేదండి, వీడియోసే అప్లోడ్ చేస్తాము. వీడియోస్లలో చూసి బుక్ చేసుకోండి. అండ్ కమ్యూనిటీలో అయితే మనం డైలీ షేర్ చేస్తాము, కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాము శారీస్. ఇన్స్టాలో కూడా షేర్ చేస్తున్నామండి, ఇన్స్టా నుండి కూడా మీరు బుకింగ్స్ చేసుకోవచ్చు. అండ్ షార్ట్స్ కూడా పెట్టేస్తాము డైలీ. లైవ్ అనేది రెగ్యులర్గా చేయట్లేదు, స్టార్ట్ చేస్తాము, చేశాక ఇన్ఫామ్ చేస్తాము. బట్ ప్రజెంట్ అయితే రెగ్యులర్గా ఉండదండి live. And next beautiful colour, shaded టైప్లో ఉందండి, చాలా బాగా ఇచ్చేసారు. అండ్ స్మాల్ సైజ్లో ఇలా bunches type design and shaded design, different colour combination చాలా బాగుంది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. అండ్ బార్డర్స్ అండి, బార్డర్స్ వచ్చేసి బోత్ సైడ్స్ మనకి లైక్ బాందిని టైప్ లాగా ఇచ్చేసారు. ఇలా బాందిని టైప్ లాగా డాట్స్ డిజైన్ టైప్ లాగా హైలైట్ చేశారు. saree మొత్తం ఇదే స్టైల్. ఇలాంటివి సింపుల్ అకేషన్స్ కూడా చాలా బాగుంటాయండి. ఆఫ్టర్ పార్టీ తర్వాత మనం వేర్ చేయాలంటే ఇలాంటి శారీస్ బెస్ట్ ఆప్షన్. అండ్ వీటితో మనం లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకున్నా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి కంఫర్టబుల్ మెటీరియల్ అండి. ఈ టైప్లో వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. మీకు ఎవరికి నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. దీనికి కూడా బార్డర్స్ వచ్చాయండి, ఇవన్నీ బార్డర్స్ వచ్చాయి. ఇది కొంచెం English shade type, ash colour అండి. యాష్ కలర్ మంచి ఫ్లోరల్ ప్రింట్, మంచి ఫ్లోరల్ ప్రింట్లో ఇచ్చేసారు. ఇది బార్డర్స్ యాష్ కలర్లో బార్డర్స్ ఇచ్చేసారు. అండ్ బేస్ కలర్ కూడా యాష్ అండి. ఫ్లోరల్ ప్రింట్ అనేది డార్క్ షేడ్లో హైలైట్ చేశారు. లైక్ మనకి బ్రౌన్ అండ్ బ్లూ షేడ్ టైప్లో ఇచ్చేసారు. Three seventy plus shipping charges. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఇది బ్లౌజ్ అండి అండ్ పళ్ళు. Three seventy plus shipping charges. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి, ఆల్మోస్ట్ ఎయిట్ కలర్స్ వరకు ఉన్నాయండి. మీకు ఏ saree నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. And next one next one వచ్చేసి ఇది సేమ్ ప్యాటర్న్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇలా డిఫరెంట్ కలర్లో వచ్చేసింది. Different colour combination, same pattern. Pattern అయితే డిఫరెంట్గా రాలేదు, సేమ్ ప్యాటర్న్లోనే వచ్చేసింది. లైక్ రామా గ్రీన్ షేడ్ అంటారు కదా, ఆ టైప్లో వచ్చేసింది. ప్రింటింగ్ కూడా చాలా బాగుందండి. మనకి బోత్ సైడ్స్ బార్డర్స్ ఇచ్చేసారు. బార్డర్స్ ఇచ్చేసి మిడిల్ పార్ట్ అంతా ఈ టైప్లో మంచి ఫ్లోరల్ ప్రింట్ అనేది హైలైట్ చేశారు. రామా గ్రీన్ బేస్ కలర్ వచ్చేసి రామా గ్రీన్లో లైట్ షేడ్ అండి. రామా గ్రీన్లో కూడా లైట్ షేడ్లో ఇచ్చేసారు. కలర్ చాలా బాగుంది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి blouse. Three seventy plus shipping charges. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి. మీరు ఒకసారి వాట్సాప్లో కాంటాక్ట్ అయినా కలర్స్ షేర్ చేస్తాము. ఓకే అండి, thank you thank you for watching.